Murali Krishnamraju, శృతి శెట్టి ప్రధాన పాత్రల్లో నటిస్తున్న స్కై చిత్రం నుంచి Ninnu Chusina లిరికల్ సాంగ్ విడుదలైంది. పృథ్వీ పెరిచెర్ల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటూనే ప్రమోషన్స్ మొదలుపెట్టింది. ఈ పాట సంగీత ప్రియులను ఆకట్టుకుంటోంది. Murali Krishnamraju, శృతి శెట్టి, ఆనంద్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్న latest movie Sky. Velar Entertainment studios బ్యానర్పై నాగిరెడ్డి గుంటక, శ్రీలక్ష్మి గుంటక, Murali Krishnamraju, పృథ్వీ పెరిచెర్ల నిర్మిస్తున్న ఈ సినిమాకు పృథ్వీ పెరిచెర్ల దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న స్కై సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో అప్పుడే ప్రమోషన్ స్టార్ట్ చేసిన చిత్ర బృందం మ్యూజికల్ జర్నీలో భాగంగా ఈ చిత్రం నుంచి నిన్ను చూసిన అనే లిరికల్ సాంగ్ను రిలీజ్ చేశారు. ఈ పాటకు పృథ్వీ పెరిచెర్ల మంచి లిరిక్స్ రాయగా మనీష్ కుమార్, వైష్ణవి ఆకట్టుకునేలా పాడారు. శివప్రసాద్ బ్యూటిఫుల్ ట్యూన్తో కంపోజ్ చేశారు. ఇక ఇందులో నుంచి రిలీజైన Tapane Telupaga, Poyekalam Neeku సాంగ్స్ సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ సొంతం చేసుకోగా, తాజాగా రిలీజ్ చేసిన ఈ నిన్ను చూసిన సాంగ్ కూడా మ్యూజిక్ లవర్స్ ఆదరణ పొందుతుందని మేకర్స్ భావిస్తున్నారు. ఈ చిత్రంతో శివప్రసాద్ అనే కొత్త మ్యూజిక్ డైరెక్టర్ ఇండస్ట్రీకి పరిచయమవుతున్నారు. స్కై చిత్రంలోని మునుపటి పాటలకు మంచి స్పందన లభించిన నేపథ్యంలో తాజాగా విడుదలైన నిన్ను చూసిన పాట కూడా శ్రోతలను అలరిస్తుందని చిత్ర బృందం ఆశిస్తోంది. త్వరలో సినిమా విడుదల తేదీని ప్రకటించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.